మీ వాడికి పెళ్లి వచ్చిందండి నేను అప్పుడే చెప్పాను కదరా ఓహో ఓహో మీ వాడికి పెద్ద గొప్ప సంబంధం వస్తుందండి మీ వాడు యాభై ఏళ్ళకే మంత్రి అయిపోతాడండి నేను చెప్పాను కదరా అరవై ఏట సెంట్రల్ మినిస్టర్ అవుతాడండి తప్పుడు అప్పుడే చెప్పాను కదరా అంతేగా ఆపు వీడు ఆయుష్ గురించి చెప్పు ఆయుష్ కావా ఆహా సంవత్సరాలు ఏ రోగం రుష్ లేకుండా కనీసం జలుబు దగ్గు లేకుండా జీవిస్తాడం ఎవరి జాతకం తెలుసా పది సంవత్సరాల మంచం మీద ఉండి చచ్చిపోయిన మా నాన్న జాతకం జాతకం చూసి బతికినోడు జాతకం చెప్తావు నువ్వు నువ్వు జ్యోతిష్డు డూప్లికేట్ ఫోటోలు నువ్వు నువ్వు జ్యోతిష్యం అన్న తర్వాత అలాంటివి ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి షట్ అప్ ఎక్కడ ఎక్కడ పత్రాలు చేయకుండా తిరిగి వచ్చేసాయి యు యు లేరా పరిమితి వెళ్ళేవాడు చూశారు గాని పని పెట్టుకొని మా నిన్నే చూశాను రా ఏదో పిల్లలకు భోజనం తీసుకెళ్ళి తొందరలో తగిలాను అలాగే నువ్వెక్కడికే వెళ్ళు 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 అదే పంపిస్తాను వెళ్ళు బాబా నాదో చిన్న ప్రశ్న వద్దంటే వదిలేస్తాను అడగరా అడుగు అడుగు మూగోడు నీళ్ళు కావాలంటే ఎలా అడుగుతాడు ఇది ఒక ప్రశ్న దీనికి జాతక బ్రహ్మను అన్నడు కాదంటరా కత్తురు కావాలంటే అంటాడు తప్పు అక్కడే కత్తిరిలో కాలేసావు గుడ్డోడుకు ఉంటది కాబట్టి కత్తిరి కావాలంటే ఇవ్వండి సార్ అంటాడు ఇరవై ఏళ్ళ నుంచి కష్టపడుతున్నాను నాకు ప్రమోషన్ లేదు బిడ్డ లేదు బంగారం బంగారు ఇట్రా ప్రయోజనం లేండి వ్యాపారం వచ్చి రావడం లేదు అందుకే జ్యోతిష్ల వారిని కలిసి సలహా తీసుకుందామని వచ్చా బయట ఒక బిడ్డలు లేనివాడు వ్యాపారస్తుడు వ్యాపారస్తులు పంపించు వాళ్ళ బిడ్డలు నాకు ఎలా తెలుస్తుంది బయటకెళ్తూ వాళ్ళ నుంచి చేస్తున్నారని చెప్పింది జేబులో డబ్బులున్నవాడు బిడ్డలు లేనివాడు చేతిలో బిడ్డ ఉన్నవాడు వ్యాపారస్తుడు ముందు వ్యాపారస్తుడు లోపల పంపించు నేను జేబులో డబ్బులున్నవాడు బిడ్డలు లేనివాడు చేతిలో బిడ్డ ఉన్నవాడు వ్యాపారస్తుడు అలాగే మీ బాబుని తీసుకోండి వీడు మీ బిడ్డ ఆ కుర్చీ లేక నాకు వచ్చిన డౌట్లో ఎంట్రీ లేవు బాబా నేను చెప్పబోయేది ఏంటంటే మీ మంచి కోరే నేను ఏంటి చెప్పేది వెళ్ళు బయటకి వెళ్ళు వెనక ప్రాబ్లం వస్తుందని ముందే చెప్తున్నా తెలుసు వెనక ముందు ప్రాబ్లం గురించి వెళ్తావు కదా పొద్దున్నే ఎన్ని గంటలకు పని మొదలు పెడుతున్నారు ఆ తమను మరీ డైరెక్ట్ గా అడిగేస్తున్నారు ఇందులో పెద్ద రహస్యం ఉంది పొద్దున్నే ఎన్ని గంటలకి షట్టర్ ఎత్తుతున్నావు షట్టర్ అంత అంత గత్తగా అలా చెప్పాలి సార్ ఏదో సమయానుకూలంగా పరిస్థితులు వచ్చి నల్లా కుదరదు పొద్దునే లేచి శుభ్రంగా స్నానం చేసి తర్వాత దేవుడికి నమస్కరించుకొని అగర్వత్తులు వెలిగించుకుని పరి ప్రారంభించు అలా చేసినా ఏం ఫలితం కనిపించలేదు సార్ కనపడలేదు అవును సార్ అయితే పండి చెప్పండి ఓ మధ్యలో చూసి క్లీజ్కి ఇచ్చేయి ప్లీజ్కి సంవత్సరం తర్వాత డెవలప్మెంట్ చూడు అబ్బా ఎవరికైనా లీజ్కి ఇవ్వాలా ఫీజులు ఏమనుకున్నావు జాగ్రత్తగా ఉండు షాప్ లీజు ఇమ్మంటే ఫీజు పే చేస్తానంటాడేమిటి బాబు బాబునంటే ఇవ్వండి ఎంత మంచి నేను చూసుకుంటాను థ్యాంక్ యూ పెద్ద జ్యోతి చూసి నా జాతకం మారుంది నమస్కారం అండి పెళ్ళి ఎన్నాళ్ళు అయింది ఐదేళ్ళైందండి మీ ఆవిడని ఎవరైనా జ్యోతిష్యుడికి చూపించావా ఆవిడని ఎందుకండి జ్యోతిష్యుడికి చూపించడం ఓహో ప్రాబ్లం అంతా నీలోనే ఉందన్నమాట అవునండి పొద్దు నుంచి రాత్రి వరకు గ్యాప్ లేకుండా కష్టపడుతున్నాను అయినా ఫలితం లేదండి ఆ మీరెందుకు సార్ అంత షాక్ అయ్యారు మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ నుంచి గ్యాప్ లేకుండా అంటే రెస్ట్ లేదా ఆదివారం కూడా రెస్ట్ లేదు అంటే వన్ వీక్ అంతా సెవెన్ డేస్ వారానికి ఏడు రోజులు నెలకు ముప్పై రోజులు సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులు నువ్వు ఒక మనిషివా పిల్లలు లేకపోతే మూడు వందల అరవై ఐదు రోజులు భార్యని హింసిస్తావా నాకు పిల్లలేరని ఎవరు చెప్పారు నువ్వు అందుకే ఇక్కడికి వచ్చింది నేను వచ్చింది నా వ్యాపారం జరగట్లేదని ఇందాకు చూడు పిల్లలేరని వచ్చాడు వాడి చెప్పాల్సింది నాకు చెప్పి నాకు చెప్పాల్సింది వాడి చెప్పి నా భార్యను అవమానిస్తావా అమ్మా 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 కొడితే కొట్టాడు సెట్ చేసి వెళ్ళాడు నాకు చిన్న డౌట్ వచ్చిందా నీకు డౌట్ వస్తే నేను అవుట్ రా అవుట్ అంటే ఇంక అడగనులే నమస్కారం అండి మీరే కదా జ్యోతిష్య సింహ స్వర్ణ కంకణ గ్రహీత ఇప్పుడు చెప్పు బ్రహ్మానంద పరమానందం గారు నీకేం కావాలడుకో లైఫ్ అంటే మీరు జాతకాలు చాలా బాగా చెప్తారని విన్నాను రాళ్ల గురించి కూడా చెప్తారా రాళ్ల గురించే కదరా గట్టి గురించి కూడా చెప్తాను ఏ రాయి గురించి అడుగు ఏముంది ఇందులో బాగా చూడండి కిడ్నీ ఉంది అందులో ఏముంది రాయి ఉంది ఆ రాయి జాతకం చెప్పండి నీ జాతకం ఏమిటంటే నీ కిడ్నీలో ఉన్న రాయి బెలూ ఉబ్బి నువ్వు ఢమాలు ధంబోతావు అదే నీ జాతకం మరి నలుగురు జ్యోతిషులు అలా చెప్పారు ఏంటబ్బా ఏం చెప్పారు ఏం చెప్పారు ఏం చెప్పారు ఏం చెప్పారు ఇలాగే నేను ఎక్కడుంటే అక్కడ కనక వర్షం అని చెప్పారండి ఓహో ఆహా ఉచ్చ స్థితిలో ఉన్నాడు రా వాళ్ళు ఇదే చెప్పారు శుక్రుడు ఉచ్చ ఉన్నాడు సేమ్ ఇలాగే చెప్పారు ఆహా సూర్యుడు కూడా ఉచ్చ ఉన్నాడురా ఉన్నాడు వాళ్ళు ఏం చెప్పారు మీరు అదే చెప్తున్నారు సార్ వీడిది యోగ జాతకం వీడు ఎక్కడ ఉంటే అక్కడ కనక వర్షం వీడిని నా దగ్గరే పెట్టుకోవాలి నా జాతకం నాకు ఇచ్చే అసలు నువ్వు ఎవరు ఎక్కడ ఉంటావు సార్ నేను ఒక అనాథం సార్ అరే నేను నువ్వు అనాథ ఎలా అవుతావురా నువ్వు మా ఇంట్లో ఉండు బావా వెనక ప్రాబ్లం వస్తుందని ముందే చెప్తున్నాను నువ్వు మధ్యలో ఎంట్రీ లేవక వెనక ముందు ప్రాబ్లమ్స్ గురించి నాకు తెలుసు ముందు వీడిని మన ఇంటికి తీసుకెళ్ళు బావ చిన్న డౌట్ వద్దంటే వదిలేస్తాను ఏమిటి అడగరా అడుగు మా అయ్యగారి పెద్ద పాప చూ చో చోషలిజం గురించి చదివింది అదంటే ఏంటి ఏం లేదురా నాకు మూడు ఎకరాల పొలం ఉందనుకో అందులో రెండు ఎకరాలు నీలాంటి వాళ్ళకి చెరువు ఇచ్చారనుకో ముగ్గురు సమానం అవుతాం అది సోషలిజం ఉన్నవాడు లేనివాడికి ఇవ్వడం అనమాట అంతే సూపర్ సూపర్ అది కాదు చూడు నా సుమారు తింటాడు కదా అలాగనమాట అవును మీ భోజనం నాకు పంచారు కానీ మీకు పెళ్ళం ఉంది నాకు లేదు ఇతనికి లేదు మా ఫ్రెండ్ మూతి కడుక్కలేదు అరే కాదురా దేన్నైనా పంచుకోండి కానీ భార్య విషయంలో మాత్రం సూపర్ యాక్షన్ యాంగిల్ ఎంత రొమాంటిక్ గా ఉందో రౌండ్ ప్లీజ్ రౌండ్ నేనండి వాడు కాదు కాదు వాణ్ణి తీసుకొచ్చి ఇంట్లో కూర్చోపెట్టాలంటే పూటకి పావు బస్తా లేచిపోతుంది ముందు వాణ్ణి బయటికి వాడు మన ఇంట్లో ఉంటే కనక వర్షం కురుస్తుంది మన ఇంట్లో ఉన్న పాత్రలన్నీ బంగార ఉన్న నగలన్నీ వజ్రాలు అయిపోతాయే నీల పట్టుచీరైపోతాయే ఫ్రెండ్స్ ప్రముఖ వజ్రాల వ్యాపారస్తుడైన నాగరాజు గారి ఏకైక పుత్రుడు ప్రేమ్ కుమార్ గారికి నా చెల్లెల్నిచ్చి పెళ్లి చేద్దామని నిశ్చయించుకున్నాను

కాక ముందే గిఫ్ట్ ఇస్తావ్ రాపండి నేనే ఫస్ట్ సారీ సారీ అలట్ कर सॉरी हेलो ਯਾਰੋ అర్చుం చేయలేదు లోపల ఉన్న మందు చేస్తున్నా ఏది చేస్తున్నావ లయ పెదబాబు అలట్ karo మందు తాగయా మందు ఉంగరాలు మార్చుకోగానే మన అబ్బాయికి దెబ్బ తగిలింది జ్యోతిష్ చెప్పింది నిజమవుతుందే బోలండి నీ వల్ల ఇదంతా జరిగిందా మేము పెళ్లి జరిగితే ప్రమాదమని ఆ దేవుడు వేడితో చెప్పించాడు దీన్ని కొట్టే మాపి ఆ జ్యోతిష్ కొడి చెప్పినట్టు మన కుల దైవం గుడికెళ్ళి అమ్మాయి జాతకానికి పరిహారం ఏదైనా ఉందా కనుక్కోండి అమ్మా వాడు తాగి నా మీద పడ్డాడు అంతే కాని మీ మూఢనమ్మ కలర్తో దీన్ని ముడిపెట్టకండి ఊరుకోరా ముందు గుడికెళ్ళవ్ అరే అమ్మయ్యా నా నన్ను లేనిపించింది ఎవరుండి మిమ్మల్ని నన్ను కట్టేసింది నేనేనండి ఎందుకు జాతకం చెప్తానే కడతారంటే అన్ని కట్టేసాను కట్టే దానికంటే ముందు నాకు ఒక ఇంపార్టెంట్ పోతా అక్కడ పడుకున్నాంటి ఏది ఏం చేస్తున్నావు రా నేను ఇక్కడికి వచ్చా వారం రోజులు అయింది గురించి అత్త వంద చెప్పింది ఏమని నీ వల్ల ఏమి ఉపయోగం లేదని మరి ఇప్పుడు నువ్వేం చేస్తున్నావు అరే అది నేను పెళ్లికి పెట్టిన ఉన్నా ఈ చేతికంటే నా చేతికి ఉంటేనే బాగుంటు రే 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 రేం చేస్తున్నావురా అమ్మో రే చే వీడున్న చోట కనక వర్షం కురుస్తుందన్నారు జాతకం పేపర్లు కాదు రిజర్వ్ బ్యాంక్ లో పనిచేసే క్యాషియర్ ఇంటికి ఓసారి దొంగతనానికి వెళ్ళాను అక్కడ జాతకం పేపర్లు తప్ప నాకు ఇంకేం దొరకలేదు ఆ జాతకం పేపర్లు పెట్టుకుని నాకెవడ దొరుకుతాడా అని చూసాను ఇదిగో ఈ దొరికాడు తద్వారా నాకు ఈ దొరికినా నువ్వు వీడితో ఇలాగే ఉన్నావు అనుకో నీ వయసు వేస్ట్ అయిపోతా నువ్వు చూస్తే హాట్ గా ఉన్నావు ఆడు చూస్తే ఫ్యాట్ గా ఉన్నాడు ఆ నువ్వేమో థర్టీ ప్లస్ ఆడేమో ఫిఫ్టీ ప్లస్ నువ్వు వీడిని మైనస్ చేసేసి మీ ఇంటికి వస్తున్నాడే ట్వంటీ ప్లస్ ఆయన ప్లస్ చేసుకున్నావు అనుకో నీ లైఫ్ హ్యాపీగా ఉంటది ఆ నీ చేత్తో భోజనం తిన్నాను కాబట్టి మావే గారు నీకు ఇచ్చిన లైసెన్స్ వదిలేసి వెళ్ళిపోతున్నాను సెంటిమెంట్ గానే వెళ్ళొత్తానే సారీ అర్జున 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 ఎందుకు అరుస్తారు నేను పిలుస్తాను నేను అర్జున అని అంత గట్టిగా పిలిచిన రాలేదు అది అర్జునా అని పిలవగా సైమని వచ్చేసావంట్రా ఈ పరమానందాన్ని పరమపితగా చేసింది ఎవరు ఇంకెవడరా ఆ కిడ్నీలో స్టోన్ గాడు అబ్బా నేను ముందే చెప్పాను బావా ఏమని వెనక ప్రాబ్లం వస్తుంది జాగ్రత్త అని అని చెప్పావా చెప్పినా నేను వెళ్ళేదా ప్రాబ్లం కంటే ఈ ప్రాబ్లం తట్టుకోలేకపోతున్నాను నువ్వు యూత్ రా నీ స్ట్రెంగ్త్ ఏంటో నేను చూడాలిగా ఇలాంటి పనులకి అతను వేస్ట్ మీ ఇంటికి వస్తున్నాడే ట్వంటీ ప్లస్ ఆయన ప్లస్ వేసుకున్నాం నీ లైఫ్ హ్యాపీగా ఉంటుంది తొందరగా ఓపెన్ చెయ్యి ఆయన వచ్చేలోపు పని అయిపోవాలి త్వరగా చెయ్యి వెయ్యి అయ్యో రాంగ్ గా రా ఎలా తిప్పు నువ్వు తెరవమన్నది మూతన నువ్వు చేసింది దీన్నే అంటే నువ్వు వెయ్యింది అవును ఆ చూపులు అసలు ఇక్కడ ఏం జరిగిందని అబ్బాయి ఎందుకు వాడు ఉమ్మేసి వెళ్తున్నాడు వాడికి అర్థమైంది దీనికి అర్థమైంది